Hi hello friends, welcome to my channel. ఈరోజు నేనైతే పీఎం విశ్వకర్మ అప్లై చేసుకున్న వాళ్ళకి కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అవి ఏంటంటే, పీఎం విశ్వకర్మ అప్లై చేసుకున్న వాళ్ళకి ఈ సర్టిఫికేట్, ఐడి కార్డు ఎప్పుడు వస్తాయి, ట్రైనింగ్ సెంటర్ నుంచి మెసేజ్ ఎప్పుడు వస్తుంది, కాల్ ఎప్పుడు వస్తుంది, ట్రైనింగ్ ఎన్ని రోజులు, ట్రైనింగ్ సెంటర్స్ ఎక్కడ ఉన్నాయి, ఇలాంటి విషయాలన్నీ మీకైతే ఈ వీడియోలో క్లారిఫై అవుతాయి ఫ్రెండ్స్. 2024 ఎలక్షన్స్ తర్వాత ట్రైనింగ్ క్లాసులు అయితే స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. న్యూ బ్యాచెస్ అయితే స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ ట్రైనింగ్ క్లాసులు అయితే జరుగుతున్నాయి. మాకైతే ట్రైనింగ్ సెంటర్ నుంచి కాల్ వచ్చింది. నేను ట్రైనింగ్ కూడా వెళ్ళాను. 7 డేస్ ట్రైనింగ్ అయితే కంప్లీట్ చేశాను. అక్కడ ఏం చెప్పారు ఏంటనేది ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. నాకు వచ్చిన మెసేజెస్ కూడా మీకు చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. మీకు చాలా డౌట్లు అయితే ఈ వీడియోతో క్లారిఫై అవుతాయని అనుకుంటున్నాను. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనం పీఎం విశ్వకర్మ అప్లై చేసుకున్న తర్వాత ఆ స్కీమ్కి కనుక మనం ఎలిజిబుల్ అయితే మనకి ఇలా సర్టిఫికేట్, ఐడి కార్డ్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇవి పోస్ట్లో వస్తాయి. ఇలా ఒక కవర్లో పెట్టి అయితే వస్తాయి. చూపిస్తాను చూడండి సర్టిఫికేట్ ఎలా ఉంటుందో. పీఎం విశ్వకర్మ సర్టిఫికేట్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, మోడీ గారు ఫోటోతోటి. ఇక్కడైతే పీఎం విశ్వకర్మ సర్టిఫికేటు, ఇది నా పేరు, నేను పెట్టుకున్న స్కీమ్ పేరు. సర్టిఫికేట్ అయితే ఇలా ఉంటుంది. ఐడి కార్డ్ వచ్చేసి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. పీఎం విశ్వకర్మ లబ్ధిదారుడు గుర్తింపు కార్డు అని అయితే ఉంటుంది. మన ఆధార్ కార్డులో ఏ ఫోటో అయితే ఉందో అదే ఫోటో ఇక్కడ వస్తుంది. ఇలా సర్టిఫికేట్, ఐడి కార్డు మనకు వచ్చినాయి అంటే కంపల్సరీ మనల్ని అయితే ట్రైనింగ్ పిలుస్తారు ఫ్రెండ్స్. ట్రైనింగ్ సెంటర్ నుంచి అయితే మనకు కాల్ వస్తుంది. ట్రైనింగ్ సెంటర్ నుంచి మెసేజెస్ ఎలా వస్తాయో మీకు అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, నాకైతే ట్రైనింగ్కి అయితే సెలెక్ట్ అయినట్టు ఇలా అయితే ఫస్ట్ మెసేజ్ అయితే వచ్చింది. Congratulations, you have successfully registered in PM Vishwakarma. MSMEDC నుంచి అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, మెసేజ్ అయితే మనకు ఫస్ట్ ఇలా వస్తుంది. ఇది ఆగస్టు 8వ తారీఖున అయితే నాకు మెసేజ్ వచ్చింది ఫ్రెండ్స్. నెక్స్ట్ మెసేజ్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, నాకు ఫస్ట్ మెసేజ్ ఆగస్టు 8న అయితే వచ్చింది. ఇది ట్రైనింగ్కి రమ్మని అయితే ఆగస్టు 24న వచ్చింది. అంటే 15 డేస్ తర్వాత అయితే వచ్చింది. కింద మా ట్రైనింగ్ సెంటర్ మొబైల్ నెంబర్లు కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు కాల్ చేసినప్పుడు మనం కనుక వాళ్ళ కాల్ మిస్ అయితే మనం తిరిగి వాళ్ళకి కాల్ చేయొచ్చు.
వాళ్ళు కాల్ చేస్తే చాలా అంటే చాలా బాగా రెస్పాండ్ అవుతారు. ఒకవేళ ఫస్ట్ బ్యాచ్లో మీరు కనుక కాల్ మిస్ అయితే కనుక ఒక 2-3 టైమ్స్ అయితే వాళ్ళు ట్రై చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ మెసేజ్ వస్తే కనుక మనం తిరిగి కాల్ చేస్తే సెకండ్ బ్యాచ్లోనైనా మనకు ట్రైనింగ్ ఇస్తున్నారు. అలా అని ఎక్కువ డిలే చేస్తే మాత్రం రిజెక్ట్ చేస్తారు. ఒక 1 or 2 batches వరకు అయితే మనకు ఛాన్స్ ఇస్తారు. ఇక్కడ మెసేజ్లో ట్రైనింగ్ సెంటర్ నెంబర్స్ కూడా వాళ్ళు మెన్షన్ చేస్తారు ఫ్రెండ్స్. తిరిగి మనం అయితే వాళ్ళు కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేయలేకపోతే వాళ్ళకైతే మనం కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ అయితే వాళ్ళు చెప్తున్నారు. మేమైతే 7 డేస్ ట్రైనింగ్కి అయితే వెళ్ళాము. 7 డేస్ ట్రైనింగ్లో మార్నింగ్ 9కి ఈవినింగ్ 5కి అయితే బయోమెట్రిక్ వేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. 5 డేస్ అయితే కంపల్సరీ బయోమెట్రిక్ అయితే వేయాలి. 6th day exam అయితే పెడతారు, ఆ రోజు కూడా బయోమెట్రిక్ వేయాల్సి ఉంటుంది. అంటే మనం 7 డేస్ కంప్లీట్గా ట్రైనింగ్కి అయితే వెళ్ళవలసి ఉంటుంది ఫ్రెండ్స్. మధ్యలో మనకి ఏదైనా అవసరం వస్తే ఒక రోజు అయితే సెలవిస్తారు, అది తప్పనిసరి అయితేనే. లేదు అంటే మాత్రం 7 డేస్ మనం కంప్లీట్గా ట్రైనింగ్ అయితే వెళ్ళవలసి ఉంటుంది. ట్రైనింగ్లో 7 రోజులు లంచ్ అయితే మనకి ట్రైనింగ్ సెంటర్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మనం ట్రైనింగ్ సెంటర్ ఎక్కడొచ్చినా సరే వెళ్ళడమే మంచిది. ఎందుకంటే మళ్ళీ ఒకసారి మన అప్లికేషన్ రిజెక్ట్ అయ్యిందంటే మళ్ళీ సెలెక్ట్ అవ్వడం అయితే కష్టం. ఇలా మనకు పోస్ట్లో ఐడి కార్డు సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ట్రైనింగ్ సెంటర్ నుంచి వచ్చిన కాల్ లిఫ్ట్ చేయకపోయినా ఒక్కొక్కసారి మిస్ అయినా కంగారు ఏం పడద్దు ఫ్రెండ్స్. వాళ్ళు పెట్టిన మెసేజ్లో అయితే ట్రైనింగ్ సెంటర్ ఫోన్ నెంబర్స్ అయితే ఉంటాయి, మనం తిరిగి కాల్ చేయొచ్చు. మనకి 1 or 2 chances అయితే ఇస్తారు. ఒకవేళ ఫస్ట్ ఛాన్స్ మిస్ అయిపోయినా సెకండ్ ఛాన్స్లో అయితే సెకండ్ బ్యాచ్లో అయితే మనకు ట్రైనింగ్ ఇస్తారు. ఇంకాస్తమాను డిలే చేస్తే మాత్రం మన అప్లికేషన్ అయితే రిజెక్ట్ చేస్తారు ఫ్రెండ్స్. అందుకోసం మనం అప్లై చేసినప్పుడు ఏ నెంబర్ అయితే ఇచ్చామో, ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చామో ఆ నెంబరు వీలైనంత వరకు పనిచేసేలాగే చూసుకోవాలి. అన్నోన్ నెంబర్ నుంచి ఏ ఫోన్ వచ్చినా లిఫ్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఒకవేళ కాల్ మిస్ అయినా తిరిగి కాల్ చేయడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రైనింగ్ 7 రోజులు ట్రైనింగ్ పూర్తయిన తర్వాత మనకైతే స్టైఫండ్ 4,000 పడుతుంది. 15,000 రూపాయలు టూల్ కిట్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. మాకైతే ఇంకా అమౌంట్ పడలేదు, ఎందుకంటే మాకు ట్రైనింగ్ కంప్లీట్ అయ్యి 10 డేస్ అవుతుంది కాబట్టి. నాకు అమౌంట్ పడగానే మీకైతే మళ్ళీ వీడియో అయితే చేస్తాను. ఈ సర్టిఫికేట్ ఐడి కార్డు కాకుండా ట్రైనింగ్ కంప్లీట్ చేసినట్టు మనకైతే 1,00,000 రూపాయల లోన్ కోసం ఒక సర్టిఫికేట్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఆ సర్టిఫికేట్ అయితే మనం ఎక్కడైతే ట్రైనింగ్ తీసుకున్నామో అక్కడికి వెళ్ళి అయితే తెచ్చుకోవాలి. మమ్మల్ని అయితే 20వ తారీఖున రాజమండ్రి రమ్మన్నారు. నేను సర్టిఫికేట్ తెచ్చాక ఆ సర్టిఫికేట్ ఎలా ఉంటుంది, లోన్ ప్రాసెస్ ఏంటి, ఇంట్రెస్ట్ ఎంత, మొత్తం ఇవన్నీ వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఎవరికైనా ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. నేనైతే నాకు తెలిసినంత వరకు మీకైతే క్లారిఫై చేస్తాను ఫ్రెండ్స్.
ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, పీఎం విశ్వకర్మ అంటే చాలామంది ఉచిత కుట్టు మిషన్ల కోసమే అని అనుకుంటున్నారు. ఇది 18 రకాల చేతి వృత్తులు, కుల వృత్తుల కోసం అయితే పెట్టిన స్కీమ్ ఫ్రెండ్స్. వీలైనంత వరకు ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోవాలని అనుకుంటే కుల వృత్తులు, చేతి వృత్తుల కోసం అయితే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకు ఇలా అంటున్నానంటే కుట్టు మిషన్ల అప్లికేషన్స్ లక్షల్లో అయితే పెండింగ్లో ఉన్నాయంట ఫ్రెండ్స్. అవన్నీ రావడం, ట్రైనింగ్ జరగడం, సెలెక్ట్ అవ్వడం అన్నది చాలా పెద్ద ప్రాసెస్, చాలా డిలే అవుతుంది. కాబట్టి చేతి వృత్తులకి, కుల వృత్తులకి అయితే ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తారు. కాబట్టి ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే వీటికైతే అప్లై చేసుకుంటే మంచిదని నా ఉద్దేశం. మీరు ఆల్రెడీ పీఎం విశ్వకర్మకి అప్లై చేసి ఉంటే కనుక మీ అప్లికేషన్ ఏ స్టేజ్లో ఉందో చెక్ చేసుకోవాలంటే మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, ఒకసారి చెక్ చేసుకుని మీ అప్లికేషన్ ఏ స్టేజ్లో ఉందో అయితే చూసుకోండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి ప్లీజ్. మీరు చేసే లైక్ ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అయితే నాకు సపోర్ట్ చేస్తుంది. మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.